వాడతాం కానీ అన్నయ్య.
తిరు తిరు తిరుపతి నీ మొబైల్ నీ తిరుపతి తిరుపతి నీ మొబైల్లో ఒక ఆడియో ఉంది కదా, ఏంటంటే
ఒక్కళ్ళు ఇద్దరు ఒక్కళ్ళు ఇద్దరు.
అవును అవును,
నిన్ను Malta ఎయిర్పోర్ట్లో నిన్ను గైడ్ చేసాడు. అది జస్ట్ ఫస్ట్ ఒక త్రీ ఒక త్రీ మినిట్స్ వినిపించు ఒకసారి. ఫస్ట్ త్రీ ఫోర్
అది ఇదే ఫోన్ ఉంది అన్న, ఈ ఫోన్ ఉంటే అట్లా రాదు కదా, కట్ అవుతుంది.
ఇదే ఫోన్ ఉంటే వినపడదు.
వాట్సాప్ ఉంది కదా అది.
ఓకే ఓకే నేను ట్రై చేస్తాను, ఉండండి, వినపడదేమో.
ఆ వాడు ఎటు పోడు, వానికి సుక్కలే సినిమా చూపిస్తాను ఆల్రెడీ. ఆయన వల్ల దుబాయ్ లైఫ్ అన్ని పోయినాయి
ఆ! ఓకే.
అట్లా. నేను దుబాయ్ ఆల్రెడీ దీనికన్నా ముందు ఫస్ట్ భరతన్ ఉంటాడు, జట్టగాడు కొడుకు వాడు మన ఇష్ట ఇష్ట మార్కెట్లో ఉంటాడు, కోటేసుకొని వస్తాడు మన దానికి Success meet లకు.
ఆ! ఆ!
ఈగల్ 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 ఇమిగ్రేషన్.
ఈగల్ ఈగల్ వాడు వాడు ఆ!
ఆ ఈగల్ వాడు నా దెబ్బకు వాడు నా దెబ్బకు దుకాణం చేంజ్ చేసుకున్నాడు. ఫస్ట్ ఆఫీస్ తీసేసి సెకండ్ ఆఫీస్ పెట్టుకున్నాడు ఆల్రెడీ.
ఈగల్ ఇమిగ్రేషన్ అనే అతను
ఆహా!
సన్నగా ఉంటాడు కదా వాడే అనుకుంటా.
ఇతను ఇతను ఈగల్ ఇమిగ్రేషన్ దగ్గర తిరుపతి చేస్తున్నాడు.
సెకండ్ ఆఫీస్ పెట్టుకున్నాడు.
బ్రదర్ తిరుపతి ఇప్పుడు ఈగల్ ఈగల్ ఇమిగ్రేషన్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఎండి ఉన్నాడో భరత్, ఆ భరత్ ఇప్పుడు అఫీషియల్ గా abroad study plan ఆఫీస్ లో ఉండి వర్క్ చేస్తున్నాడు.
ఆ జస్ట్ లోపకే ఒప్పందం abroad ఉంది. ఇప్పుడు జస్ట్ కొత్త ఏం పెట్టుకున్నాడు, abroad స్టడీ అని అండ్ ఈగల్ అండ్ consultant పెట్టుకున్నాడు, రెండు పెట్టుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ముందర abroad పెట్టుకున్నాడు.
Okay okay okay.
అవును.
బ్రో చెప్పు.
బ్రో ఎక్కడా?
లాట్వియా
సరే, ఇప్పుడు మాకు లాటివా ఇంట్రెస్ట్ లేదు కదా, ఇటే మాటలు అయిపోదా పని?
అవుతుంది, Malta లో ఎందుకు అవుతుంది, అవుతుంది కానీ టైం పడుతుంది.
ఎన్ని రోజులు పడుతుంది మళ్ళీ ఆడ?
ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది కార్డు రావాలంటే, టూ మంత్స్ మొత్తం కార్డు వచ్చేసరికి చేతికి.
ఇప్పుడు ఇక్కడ కొందరికి one week one week ten days లోపల వస్తున్నాయి కదా.
మీ card card one week ten days వస్తున్నాయి. మీ ఎంప్లాయర్ తో ప్రాబ్లం ఉంది ఇప్పుడు. ఆ ఎంప్లాయర్ ని మళ్ళీ మార్చి నేను వేరే కార్డు పెట్టించి కార్డు తీసుకొచ్చి మీకు ఇచ్చి అప్పుడు జాబ్ లో జాయిన్ చేయించాలి. మీరు అప్పటి వరకు ఖాళీగా ఉండలేరు కదా.
ఇప్పుడు ఏ ఎంప్లాయర్ మన టెరెన్స్తో మీకు ప్రాబ్లం, టెరెన్స్తో ఏం ప్రాబ్లం ఉంది మాకు?
చెప్పా ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి
మనకేం ప్రాబ్లం? విజర్ ఇచ్చింది కదా మంచిగానే. టెరెన్స్ మనకు.
వీసాలు కదబ్బా, వాడి మీద వాడి మీద కంప్లైంట్ పెట్టారు వేరే వాళ్ళు, మన తెలుగు వాళ్ళే. ఏమనంటే మాకు ఇలా వీసాలు ఇచ్చాడు, జాబ్ ఇవ్వలేదు అని చెప్పి ఇలా కార్డు ఇచ్చేసి రివోక్ చేశాడు అని చెప్పి కేసు పెట్టారు.
ఓకే.
కేసు పెడితే వాడిని Identity Malta గురించి ఎంక్వైరీ చేసి ఆ నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అది ఇది అని చెప్పి ఎంక్వైరీ చేశారు. ఎవరెవరు ఏజెంట్లతో వర్క్ చేస్తున్నావు, ఇన్ని అప్లికేషన్లు ఎలా పెట్టావు అంటే వాళ్ళకి jobplus Identity Malta తెలిసిన వాళ్ళు ఉన్నారు. బట్ అవన్నీ చెప్పకూడదు కదా, వాళ్ళకి కూడా రిస్క్ అయిపోతారు. వాళ్ళన్నీ చేపించాడు, ఇవన్నీ పర్సనల్ గా డబ్బులు ఇచ్చి మొత్తం అన్ని చేపించాడు. బట్ ఇవన్నీ బయటికి చెప్పలేడు కదా. సో వాడు ఏంటంటే సరే నాకు ఇంతమంది అవసరం ఉందో ఆల్రెడీ వచ్చేసారు, మిగతా వాళ్ళని రివోక్ చేస్తానని చెప్పి రివోక్ కొట్టేస్తున్నాడు.
ఓకే.
సో కార్డులు వాడి చేతి మీద ఇవ్వట్లేదు, వాడి పేరు కంపెనీ పేరు మీద. ఎందుకంటే రేపు పొద్దున Identity Malta లో వాడి మీద ఎంక్వైరీ జరుగుతుంది, రేపు పొద్దున మళ్ళీ మీకు ప్రాబ్లం వాడికి ప్రాబ్లం. అందుకని చెప్పి నేను ఇంకా రిస్క్ తీసుకోకుండా వీసాలు వచ్చిన వాళ్ళందరినీ వేరే కంపెనీలో వేసేస్తున్నా, వాడి త్రూ వచ్చిన వాళ్ళని.
అవునా? ఇప్పుడు మరి లాటి వస్తే లాటి వాళ్ళ పొజిషన్ అక్కడ వాళ్ళు మనోళ్ళు వాళ్ళు ఉండాలా? అది అక్కడ రూమ్ అకామిడేషన్ ఏం ప్రాబ్లము, ఆడ కూలు.
ఉన్నాయి, అకామిడేషన్ ఉంది, వెహికల్ ఉంది, ఫుడ్ డెలివరీ జాబ్ ఉంది, మంచి ఎర్నింగ్స్ ఉన్నాయి, వచ్చి చేసుకోవడమే ఇంకా.
ఫుడ్ ఇప్పుడు మనకు ఫుడ్ డెలివరీ అంటే car driving, left hand driving మనకు రాదు ఒకటి. ఇక ఆడ బైకులు ఉండే కదా ఓన్లీ.
లేదు లేదు లేదు.
సొల్లు మాటలు అబద్ధ మాటలు చెప్పి ముగ్గురిని.
అన్న ఈ వీడియో మనకు ఈ జస్ట్ వన్ మినిట్ ప్లీజ్. ఈ వీడియో మనకు ఈ ఆడియో కాల్ మనకు బాగా ఇంపార్టెంట్ అవుతుంది కొన్ని ఎవిడెన్స్. ఎందుకనంటే నువ్వు ఆటోమేటిక్ గా అక్కడ ఎంప్లాయర్లను ఆ నువ్వు ప్రలోభ పెట్టినావు, అమౌంట్ ఇచ్చుకుంటా మేనేజ్ చేసిన మేనేజ్ చేసి మాకు విజలు ఇప్పించి మన ఇబ్బందులు పెట్టినావు. ఇది ప్రూఫ్.
అవునవును అవును చాలా.
అట్లా నేను ఆల్రెడీ వాట్సాప్ కాల్ మాట్లాడు, ఎప్పుడు కూడా డైరెక్ట్ కాల్ మాట్లాడకపోతే వాట్సాప్ కాల్ వాట్సాప్ కాల్ మాట్లాడితే వాట్సాప్ కాల్ ఇంకో ఫోన్ తో అది చేసిన నేను
అయితే మాకల.
ఏ ఇంకా చా ఇంకా చాలా
అట్లా.
<chuckles>
ఉన్నాయి. వీడు ఎలా ఫేక్ డాక్యుమెంట్లు చేసాడని వాడి వాయిస్లో కూడా ఉన్నాయి.